తీర ప్రాంత రక్షణపై అవగాహన కల్పిస్తూ దేశంలోని తీర ప్రాంతం గుండా CISF బృంద ఆధ్వర్యంలో మొట్టమొదటి సైకిల్ ర్యాలీ నిర్వహించినట్లు CISF commandant M Hanif, deputy commandant VK Prabhakar తెలిపారు. CISF ఏర్పాటు చేసి 56 ఏళ్లు పూర్తయిన సందర్భంగా ఈ సైకిల్ ర్యాలీని కేంద్ర హోంమంత్రి అమిత్ షా ప్రారంభించారు. పశ్చిమ బెంగాల్ బకేలి నుంచి ఒక బృందం, గుజరాత్ లఖపత్ నుంచి ఒక బృందం సైకిల్ ర్యాలీ ప్రారంభించాయి. పశ్చిమ బెంగాల్ కు చెందిన బృందం 700 కిలోమీటర్లు ప్రయాణించి ఈ రెండు బృందాలు మార్చి 31న కన్యాకుమారిలో కలిసి యాత్ర ముగించనున్నాయి. 9 రాష్ట్రాల్లో 25 రోజుల పాటు 100 మంది సభ్యులు 6553 కిలోమీటర్లు ర్యాలీ చేపట్టనున్నట్లు తెలిపారు. 250 తీర ప్రాంత వ్యాపార కేంద్రాలు, 75 వ్యాపార కేంద్రాలను కలుపుకుంటూ ర్యాలీ చేస్తున్నట్లు తెలిపారు. మాదక ద్రవ్యాల రవాణా నిషేధం, అక్రమ ఆయుధాల నివారణ, తీవ్రవాదుల చొరబాటు, తీర ప్రాంత భద్రత, మహిళా సాధికారత, సముద్ర తీర ప్రాంత వృక్షజాలం, జంతుజాలం పరిరక్షణ కోసం CISF కృషి చేస్తుందన్నారు.
Come on, guys, come on, come on, come on, buddy, come on. Very, very fast.